హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మీకు మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇంట్లోనే హెల్దీ స్నాక్ అన్నమాట. మన ఇంట్లో మనం చేసుకుని ఈ విధంగా పిల్లలకి పెట్టినట్టయితే హెల్త్ మంచిది, హెల్త్కి మంచిది. అలాగే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా తినచ్చు, ఈజీగా డైజెషన్ అవుతుందన్నమాట. బయట మనకి ఎలా క్వాలిటీగా ఆయిల్ అది వాడతారో ఏంటో మనకి తెలియదు. ఇలా మనం ఇంట్లోనే మన చేతులతో చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట పిల్లలు. సో ఈ మిక్చర్కి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. కార్న్ఫ్లేక్స్ కావాలి మనకి, మనకి మార్కెట్లో దొరుకుతాయి, మొక్కజొన్న గింజలతో తయారవుతాయి. ఈ కార్న్ఫ్లేక్స్ కావాలి. అలాగే అటుకులు, గట్టి అటుకులు అంటారు, అవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఎలాగ మన ఇంట్లో పల్లీలు పుట్నాలు ఉంటానే ఉంటాయి, అవి కూడా. అలాగే ఆయిల్, కరివేపాకు, ఉప్పు, కారం, అలాగే కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్. సో ఇవి కావాల్సిన పదార్థాలు. తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఆయిల్ హీట్గా ఉంటే మనకి ఈ కార్న్ఫ్లెక్స్ ఇలా వేస్తే అలా వెంటనే వేగిపోతాయి అన్నమాట. సో వెంటనే ఈ కార్న్ఫ్లెక్స్ వేగిపోయినాయి కాబట్టి ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం కార్న్ఫ్లెక్స్ని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. సో ఇలా మొత్తం కార్న్ఫ్లెక్స్ని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేయించుకుని తీసుకోవాలన్నమాట. ఈ కార్న్ఫ్లెక్స్ వేయించేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇలా మొత్తం కార్న్ఫ్లెక్స్ వేయించేసుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ అటుకుల్ని వేయించుకోవాలి. సేమ్ కొంచెం కొంచెంగా అటుకుల్ని ఇలా ఆయిల్లో వేస్తే అలా వెంటనే మనకి ఇది స్నాక్ ఐటమ్ ఒక ఫైవ్ మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలకి చేసి పెట్టచ్చు, అప్పటికప్పుడు ఇలా ఐదు నిమిషాల్లో చేసి పెట్టచ్చు. లేదా మనం ఇంట్లోనే ఇలా ఒకసారిగా చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. పిల్లలు అడిగిన వెంటనే పెట్టచ్చు. సో అటుకులు వేగిపోయినాయి కదా, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అటుకులన్నీ కూడా వేయించి పెట్టుకోవాలి. ఈ అటుకుల్ని కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో పల్లీలు వేసుకుని వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేగిపోయాయి, వీటిని కూడా తీసేసుకుందాం. పల్లీలు కూడా వేగిపోయినాయి కదా, నెక్స్ట్ ఇందులో పుట్నాలు వేసుకుని వేయించుకోవాలి.
సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఆయిల్లో వేయించి ఒక పళ్ళెంలోకి వేసుకోవాలి. పుట్నాల్ని తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఫైనల్గా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. కరివేపాకు వేయగానే తొందరగానే వేగిపోతుంది. ఈ కరివేపాకును కూడా ఈ మిక్చర్లో వేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర ధనియాల పౌడరు ఒక స్పూను, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే మీ కారానికి తగ్గట్టు కారము వేసుకుని అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా ఐదు నిమిషాల్లో మనం ఈ మిక్స్చర్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇదేమి మనం ఇంట్లో ఈజీగా చేసుకుంటే బాగుంటుంది. మనకి ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, లేదా అప్పటికప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్లో కూడా చేసుకోవచ్చు. ఇందులో కావాలితే మనం శనగపిండి ఉప్పు కలుపుకుని వాటరు బూందీలా వేసుకుని ఆ బూందీని కూడా ఇందులో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది టేస్టు. ఓ శనగపిండి మనకి గ్యాస్ అనుకుంటే ఆ శనగపిండితో బూందీ చేసుకోవడం మానేసి ఇలా సింపుల్గా వీటితో ఇలా మిక్చర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.